ఓం నమః శివాయ. కార్తీక పురాణంలో ఈరోజు నాలుగవ రోజు నాలుగవ అధ్యాయాన్ని ఇప్పుడు చెప్పుకుందాం. కార్తీక మాసంలో సూర్యోదయముకు పూర్వమే నిద్రలేచి నదీ స్నానం చేసి ఉపవాస దీక్ష చేపట్టి దేవతార్చన చేయాలి. ఆ తర్వాత సాయంకాలం శివాలయంలో నూనెతో గాని నెయ్యితో గాని ఆముదంతో గాని దీపారాధన వెలిగించాలి. ఈ విధంగా చేయగా శివలోక ప్రాప్తి కలుగుతుంది అని వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెప్పాడు. అందుకు ఒక ఉదాహరణగా ఒక కథను కూడా చెప్పాడు. పూర్వం పాంచాల దేశ రాజు ప్రజలను గొప్పగా పరిపాలిస్తూ ఉండేవాడు. భార్య అంటే అతనికి అంతులేని అనురాగం. ఆ దంపతులు ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. అయితే సంతానలేమి వాళ్లను ఎంతగానో బాధిస్తూ ఉండేది. తమను పున్నామ నరకం నుంచి కాపాడడానికి పుత్రుడు లేడు అని వాళ్ళిద్దరూ కూడా ఎంతో దుఃఖిస్తూ ఉన్నారు. అలాంటి సమయంలో ఒకరోజు వాళ్ళ దగ్గరికి పిప్పల మహర్షి వస్తాడు. రాజుగారు రాణిగారు ఆవేదనకు కారణం ఏమిటో అడిగి తెలుసుకుంటాడు. కార్తీక సోమవార వ్రతం చేయడం వలన సకల పాపాలు తొలగిపోయి దోషాలు తొలగిపోయి కోరికలు నెరవేరుతాయి అని పిప్పల మహర్షి ఆ రాజు రాణిగారులకి చెప్తాడు. దాంతో ఆయన చెప్పినట్టుగానే ఆ దంపతులు ఆ కార్తీక వ్రతాన్ని ఎంతో నియమనిష్టలతో ఆచరిస్తారు. వారి వ్రతం ఫలితంగా వారికి ఒక మగ శిశువు జన్మిస్తాడు. కల నెరవేరినందుకు వాళ్ళిద్దరూ కూడా ఎంతో ఆనందిస్తారు. ఆ బిడ్డకి శత్రుజిత్తు అని నామకరణం చేస్తారు. ఆ రాజుగారు రాణిగారు ఆ బిడ్డని ఎంతో గారాబంగా పెంచుతూ ఉంటారు. సంపదలకు కొదవ లేకపోవడంతో ఆ శత్రుజిత్తు ఏమీ లోటు లేకుండా పెరుగుతాడు. యవ్వనంలోకి అడుగు పెడతాడు. తల్లిదండ్రుల గారం, అంతులేని సంపదలు, యవ్వన గర్వం కారణాలుగా విచ్చలవిడిగా ప్రవర్తిస్తాడు. సుఖాల వైపు ఆయన వయసు పరుగులు తీయడంతో పరస్త్రీ వ్యామోహానికి లోనవుతాడు. శత్రుజిత్తు ప్రవర్తన భయాన్ని కలిగించేదిలా ఉండడం వలన అతనికి మంచి చెప్పే ప్రయత్నం కూడా ఎవరూ చేయలేదు. దాంతో అతని ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోయింది. శత్రుజిత్తు ఏది అనుకున్నాడో అది చేసేస్తూ ఉంటాడు. ఎవరికి సమాధానం చెప్పవలసిన అవసరం లేదు అన్నట్లుగా వ్యవహరిస్తాడు. అలాంటి శత్రుజిత్తు కంట ఒక బ్రాహ్మణ స్త్రీ పడుతుంది. ఆమె చాలా సౌందర్యవతి. ఆమె రూపానికి ముగ్ధుడైపోతాడు. ఆమె అందచందాలే అతని కళ్ళ ముందు కదలాడుతూ ఉంటాయి. ఎలాగైనా సరే ఆమెను పొందాలి అనుకుంటాడు. ఆమె వివాహిత అయినప్పటికీ తన సిరి సంపదలను అధికారం చూపించి తన వశం చేసుకుంటాడు. అంతటి సిరి సంపదలు కలిగిన వ్యక్తి తనని ఆరాధిస్తూ ఉన్నందుకు ఆమె చాలా అదృష్టంగా భావిస్తుంది.
తన అందచందాలకు అదృష్టానికి తను చూసి మురిసిపోతూ ఉంటుంది. రోజు రోజుకి ఆయనతో చాలా చనువుగా మసులుకుంటూ ఉంటుంది. శత్రుజిత్తు యువరాజు అవడం వలన అతని అండదండలు ఉండడం ఈమె ధైర్యానికి కారణం అవుతాయి. క్రమముగా ఆమెకి భర్త పట్ల ప్రేమ తగ్గి యువరాజు పట్ల వ్యామోహం పెరుగుతూ ఉంటుంది. తన భార్యకి యువరాజుతో సంబంధం ఉందనే విషయం ఆ నోట ఈ నోట బ్రాహ్మణుడికి తెలుస్తుంది. నిజంగా అది ఆయనకు చాలా అవమానంగా భావిస్తాడు. నలుగురిలో తలెత్తుకోలేకపోతూ ఉంటాడు. నిప్పు లేనిదే పొగరాదు అని తెలిసినప్పటికీ తన కళ్ళతో చూసి గాని ఒక నిర్ణయానికి రాకూడదు అని అనుకుంటాడు. తన అనుమానం నిజమేనని తెలియడంతో ఆ ఇద్దరిని అంతమొందించాలి అని నిర్ణయానికి వస్తాడు. అందుకు తగిన సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఆ రోజు కార్తీక పూర్ణిమ, పైగా సోమవారం. ఆ రోజు రాత్రి ఊరికి దూరంలో శిథిలమై ఉన్న శివాలయంలో కలవాలి అని శత్రుజిత్తు ఆమె ఇద్దరు కూడా నిర్ణయించుకుంటారు. తమని ఎవరూ చూడటం లేదు అని నిర్ధారించుకున్న తర్వాత ఎవరి ఇంటి నుండి వాళ్ళు బయలుదేరుతారు. శిథిలమై ఉన్న శివాలయం దగ్గరకు చేరుకుంటారు. ఇద్దరు కలిసి లోపలికి ప్రవేశిస్తారు. శివాలయం చీకటిగా ఉంటుంది అని తెలుసు గనక ఆ యువరాజు తన వెంట ఆముదం తీసుకుని వస్తాడు. దీపం వెలిగించేందుకు ఇద్దరు ప్రమిద కోసం వెతుకుతూ ఉంటారు. యువరాజు ఆమె ఇద్దరు కలిసి గర్భగుడిలో ఉన్న ఒక ప్రమిదను తీసుకుని వచ్చి శుభ్రం చేసి ఆముదం పోస్తారు. ఆమె తన చీర చెంగు చివరన కొంచెం చించి ఒత్తిగా మార్చి ఆముదంలో తడిపి దీపం వెలిగిస్తుంది. ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుని మురిసిపోతూ ఉంటారు. ఆనందంలో మునిగిపోతారు. తన భార్య కదలికలను యువరాజును ఓ కంట కనిపెడుతూ ఉన్న ఆ బ్రాహ్మణుడు ఆవేశంతో కత్తి తీసుకుని ఆ ప్రదేశానికి చేరుకుంటాడు. ఒక్కసారిగా వాళ్లపై దాడి చేసి వాళ్ళని హతమారుస్తాడు. తాను కూడా ఆత్మహత్య చేసుకుంటాడు. బ్రాహ్మణుడి కారణంగా అతని భార్య యువరాజు అక్కడికక్కడే మరణిస్తారు. తను కూడా అక్కడే ఆత్మహత్య చేసుకుని చనిపోతాడు. వాళ్ళ ఆత్మలు శరీరాలను వదిలేస్తాయి. శివలోకం నుండి శివభటులు, యమలోకం నుండి యమభటులు వస్తారు. శివలోకంలోంచి వచ్చిన భటులు ఆమెను యువరాజుని తీసుకుని వెళుతూ ఉంటారు. యమలోకంలోంచి వచ్చిన భటులు ఆ బ్రాహ్మణుని తీసుకుని వెళుతూ ఉంటారు. అది చూచి ఆశ్చర్యపోతాడు ఆ బ్రాహ్మణుడు. తాను ఎంతో నియమనిష్టలతో జీవించానని, అలాంటి తనను యమలోకం తీసుకుని వెళ్ళడం ఏమిటి అని యమభటులని నిలదీస్తాడు.
తన భార్య దారి తప్పిందని యువరాజు సిరి సంపదలను చూచి తన భార్యను వశం చేసుకుంటాడు అని అంటారు. వాళ్ళిద్దరూ కూడా దారి తప్పిన వాళ్ళే కదా, అలాంటి వాళ్ళిద్దరినీ కూడా శివలోకానికి తీసుకుని వెళ్ళడం ఏమిటి అని ప్రశ్నిస్తాడు. చెడుదారిలో వెళుతున్న వారిని శిక్షించడం తప్పెలా అవుతుంది అని అడుగుతాడు. ఆ రోజున కార్తీక పౌర్ణమి, పైగా సోమవారం. వారిద్దరూ కూడా శివాలయానికి వచ్చారు, దీపం వెలిగించారు. ఆ పుణ్యం కారణంగా వాళ్ళు శివలోకానికి తీసుకుని వెళుతున్నాము అని చెబుతారు. శివాలయంలో దీపం వెలిగించిన వారిని హతమార్చిన పాపమే ఆ బ్రాహ్మణుడిని యమలోకం తీసుకువెళ్ళడానికి కారణమవుతుంది. దాంతో ఆ బ్రాహ్మణుడు తీవ్రమైన ఆవేదనకు గురి అవుతాడు. తను ధర్మం అనుకున్నది అధర్మం అయిపోయినందుకు చింతిస్తాడు. అప్పటి వరకు వాళ్ళ మాటలు వింటూ ఉన్న యువరాజు జోక్యం చేసుకుంటాడు. ఆ బ్రాహ్మణుడి ఉద్దేశం ఏదైనప్పటికీ మేము శివలోకానికి వెళ్ళడానికి కారకుడయ్యాడు. అలాంటి ఆయనను మా కళ్ళ ముందే నరకానికి తీసుకుని వెళ్ళడం మాకు మరింత బాధగా ఉంటుంది. అందువల్ల ఆయనని కూడా శివలోకానికి తీసుకువెళ్ళడానికి ఏదైనా మార్గం ఉంటే చెప్పమని అడుగుతాడు. అప్పుడు ఆ శివభటులు ఆలోచన చేసి ఒక మాట చెబుతారు. కార్తీక మాసంలో పౌర్ణమి రోజున సోమవారం నాడు దీపం వెలిగించిన పుణ్యమే మీకు శివలోకానికి వెళ్ళడానికి కారణమయ్యింది. ఆ పుణ్యంలో కొంత ఫలితాన్ని ఆ బ్రాహ్మణుడికి ధారపోస్తే ఆయన కూడా శివలోకానికి వెళ్ళడానికి అర్హతను పొందుతాడు అని శివభటులు చెబుతారు. ఆ మాటలు వినగానే శత్రుజిత్తు ఆమె ఒక నిర్ణయానికి వస్తారు. శివాలయంలో ప్రమిదలో నూనె పోసిన పుణ్యం తాను, చీర కొంగు చించి వత్తిగా తయారు చేసిన పుణ్యం ఆమె తీసుకుంటామని, ఇక దీపం వెలిగించిన పుణ్యం ఆ బ్రాహ్మణుడికే దారపోస్తాము అని చెప్పారు. ఆయన చెప్పినది సరైనదిగా అనిపించినందుకు శివభటులు అందుకు అంగీకరిస్తారు. అప్పుడు యువరాజు ఆమె ఇద్దరు కూడా దీపం వెలిగించిన పుణ్యాన్ని ఆ బ్రాహ్మణుడికి దారపోస్తారు. అప్పుడు ఆ యమభటులు ఆ బ్రాహ్మణుడిని వదిలివేస్తారు. ఆ తర్వాత ఆ ముగ్గురు కూడా కలిసి శివలోకానికి చేరుకుంటారు. రాజా, కార్తీక మాసంలో ఆలయంలో దీపం వెలిగించడం వల్ల ఎటువంటి ఫలితం కలుగుతుందో విన్నావు కదా. కార్తీక మాసంలో సాయంకాలం వేళలో శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ దీపం తప్పకుండా వెలిగించాలి. అలా దీపారాధన చేయడం వలన సమస్త పాపాలు కూడా భస్మం అవుతాయి. పుణ్యములను పెంచి ఉత్తమ లోకాలకు వెళ్ళడానికి మార్గాన్ని చూపిస్తుంది. అందువలన కార్తీక మాసంలో దేవాలయంలో దీపారాధన వెలిగించడం మరచిపోవద్దు అని చెబుతాడు. ఓం నమః శివాయ.